వనితావాణి కార్యక్రమం తర్వాత విశేషాలు వింటారు.
మానవ శరీరంలో విటమిన్ డి కీలక పాత్ర పోషిస్తుంది. శరీరంలోని ప్రతి అవయవానికి విటమిన్ డి అవసరం ఉంటుంది. అన్ని అవయవాలు సరిగ్గా పనిచేయాలంటే సరిపడా విటమిన్ డి అందుతూ ఉండాలి. అయితే నిజానికి మనుషులకు అవసరమయ్యే విటమిన్ డి సూర్యరశ్మితో అందుతుంది. అయితే మారుతున్న జీవనశైలి, పిట్టగోడల్లాంటి ఇళ్లలో నివాసం, ఎండ తగలని జీవన విధానంతో సరిపడా విటమిన్ డి అందడం లేదు. దీంతో చాలామంది తక్కువ వయసులో విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. దీంతో చాలామంది కృత్రిమంగా విటమిన్ డిని పొందడానికి టాబ్లెట్లు వాడుతున్నారు. అయితే దీనివల్ల ప్రారంభంలో బాగానే ఉన్నా దీర్ఘకాలంలో మాత్రం సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయితే మనం రోజూ తీసుకునే ఆహారం ద్వారానే విటమిన్ డిని పొందే వీలుంటే బావుంటుంది కదా. మరి ప్రకృతి మనకు సహజంగా అందించే ఏ ఏ పదార్థాల్లో విటమిన్ డి పుష్కలంగా లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పాల పదార్థాల్లో ముఖ్యంగా పాలు, పెరుగు, మజ్జిగ, చీజ్, బటర్, పన్నీర్ వంటి ఆహార పదార్థాల్లో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. వీటితో పాటు కోడిగుడ్లలో కూడా విటమిన్ డి లభిస్తుంది. ఇక గుడ్డులో ఉండే యోక్ను ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే విటమిన్ డి ఎక్కువగా ఉండేది ఇందులోనే. చేపలు. డి విటమిన్ పుష్కలంగా లభించే మరో ఆహార పదార్థం చేపలు. ముఖ్యంగా సాల్మన్, ట్యూన్ ఫిష్లలో ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా ఈ చేపల్లో ఉండే కాల్షియం, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పుట్టగొడుగులు. ఇటీవల కాలంలో పుట్టగొడుగులను ఆహారంలో భాగంగా చేసుకోవడం బాగా పెరిగిపోయింది. ఇక రుచిలో కూడా మేటిగా ఉండే పుట్టగొడుగుల్లో డి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. తృణధాన్యాలు. గోధుమలు, రాగులు, బార్లీ, ఓట్స్ వంటి తృణధాన్యాల్లో విటమిన్ డి పుష్కలంగా ఉంటాయి. అయితే వీటిని ప్రాసెస్ చేయకుండా తీసుకుంటేనే వీటిలో ఉండే పోషక విలువలు శరీరానికి అందుతాయి. దానిమ్మ, బొప్పాయి వంటి పండ్లలో పుష్కలంగా విటమిన్ డి లభిస్తుంది. ఈ పండ్లను ప్రతిరోజూ క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల సహజంగా విటమిన్ డి పొందే అవకాశాలుంటాయి. ఇక ఆకుకూరల్లో కూడా శరీరానికి అవసరమైన విటమిన్ డి మనకు అందుతుంది. ముఖ్యంగా తోటకూర, మునగాకు వంటి ఆకుకూరలు నిత్యం తీసుకోవడం ద్వారా విటమిన్ డి మనకు లభిస్తుంది.